ఏమోయ్, ఇది విన్నావు?
ఏదండి?
అదే గరికిపాటి వారు చెప్పింది.
ఏం చెప్పారండి?
ఆయన నోటితో నీ చెవులతో నువ్వే విను.
సరే.
వద్దులే, మళ్ళీ కాపీ రైట్ అంటూ గోల చేస్తారు. నా నోటితో నేనే చెప్తాను, నీ చెవులతో నీ చెప్పేది విను.
సరేనండి.
ఇప్పుడు ఇంతకీ ఓ మాట చెప్పు నాకు.
ఏం మాట అండి?
నాకు నువ్వు పెట్టే ఈ దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు ఉప్పు లేకుండా, కారం లేకుండా, దాంట్లో తీపి కూడా లేకుండా, ఏమీ లేకుండా చప్పగా పెట్టడం వల్ల ఏమిటయ్యా, ఏమిటి ప్రయోజనం?
ఎనభై ఏళ్ళు గ్యారంటీగా బతుకుతారండి, కావాలంటే రాసిస్తాను.
ఆహా, ఇప్పుడు మనకి కావాల్సిన రుచులన్నీ తిని తీర్చుకోవాల్సిన సుఖాలన్నీ తీర్చేసుకుని యాభై ఏళ్ళకే చచ్చిపోతే ఏమైనా నష్టం ఏమైనా ఉందా? ఆహా, నష్టం ఏమైనా ఉందా అంట. ఏమీ రుచి పచి లేని ఆహారం తింటూ వందేళ్లు బతికి చచ్చే కన్నా ఇక అన్ని రుచుల్ని ఆస్వాదిస్తూ యాభై ఏళ్లే లేదా అరవై ఏళ్లే బతికితే నష్టమేమైనా ఉందా? చెప్పు.
ఇంతకీ ఏమంటారు?
ఏమంటాను? రసహీనమైన జీవితాన్ని గడపకూడదు అంటాను. వేషభాషల్లో కానీ, ఆభరణాల్లో కానీ, మన సుఖ సంతోషాల్లో కానీ జీవితంలో రసాస్వాదన అనుభవించని జీవితం వ్యర్థము అంటాను. అది మొత్తం జీవితం మీద అనవసరపు బలవంతపు విరక్తిని తీసుకొస్తుంది.
సరే, ఇప్పుడు ఇంతకీ ఏమంటారు?
అన్ని ఐటమ్స్ శుభ్రంగా చేసిన రుచికరమైనటువంటి భోజనాన్ని ఇక నుంచి నాకు వడ్డించు.
సరే, అన్నీ చేసి పెడతాను. కానీ మీరు అర్ధరాత్రి పూట లేచి కడుపు నొప్పి, నడ నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు అంటే మాత్రం కుదరదు. పళ్ళు లాగుతున్నాయని, కళ్ళు కనిపించట్లేదని, ఒళ్ళంతా చిటపట్లాడుతుందని, కడుపులో రకంగా ఉందని చెబితే మాత్రం ఊరుకునేది లేదు.
ఏంటి ఇన్నిటి గురించి మాట్లాడుతున్నానా అర్ధరాత్రి పూట లేచి?
అసలు పడుకుంటే కదా, ఒక్కోసారి అయితే మన కడుపు అంతా గాబరాగా ఉందని లేపి నన్ను కంగారు పెడుతున్నారు.
సరే, ఇప్పుడు ఇంతకీ ఏమంటావు?
గరికిపాటి వారు చెప్పిన మాటల వీడియోలు అన్నీ చూస్తూ నేను పెట్టిన గడ్డో గాదమో తిని కుక్కిన పిల్ల పడు ఉండండి
అంతేనంటావా?
అంతే. ఇంకొకరు చెప్పిన దానికి వ్యతిరేకంగా చెప్పారు ఆయన.
ఆయన చెప్పిన దాన్ని ఇంకొకరు వ్యతిరేకంగా చెప్పరా ఏంటి? ఆయన కడుపుకి అరాయించుకునే శక్తి ఉందండి, అలా అని చెప్పి అందరినీ తినేయమంటే ఎలాగా?
అది నిజమే.
ఆయన మహాసహస్రావధాని, ఆయన మహాపండితుడు, మీరు పామరుడు, ఒకటి అలా అవుతారండి. అందుకే
అందుకే
ఎవరి దారి వాళ్ళదండి. కొన్ని చూసి ఆస్వాదించాలి, కొన్ని చెవులతో విని ఆస్వాదించాలి, కొన్ని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆచరించాలి.
అంటే ఇంతకీ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది నీ చేతుల్లో ఉందంటావు.
నా చేతిలో లేదు, మీ చేతిలో లేదు, డాక్టర్ చేతిలో కూడా లేదు, భగవంతుడి చేతిలో ఉంది. మళ్ళీ మీకు గీతలో వాక్యాలు అర్థమయ్యేలా చెప్పాలా?
పోనీ చెప్పు అర్థమయ్యేలా.
పుట్టినవాడు చావక మానడు, చచ్చినవాడు పుట్టక మానడు. చావు పుట్టుకల మధ్యన ఉన్నదే జీవితం. దాన్ని జీవించగలిగేవాడే మనిషి. చాలా ఇంకా కావాలా?
చాలు చాలు, ఇప్పుడు అర్థమైంది. చాగంటి వారు, గరికపాటి వారి లాంటి మహాత్ముల ప్రవచనాల వీడియోల తాలూకు చూసి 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 పండితులే కాదు పామరులు కూడా, అంటే నీలాంటి వాళ్ళు కూడా ఇగో ఒక ప్రవచనకారులు ప్రవచనకారుడు అవతారాలు ఎత్తేస్తున్నారు అని నాకు అర్థమైంది. నీకు నమస్కారం గురువుగారు. ఇదండి ఇంటి ఆడవాళ్ళ పరిస్థితి, అర్థం చేసుకోండి.
అది సరే కానీ నాలుగు ములక్కాళ్ళు ఇంత తోటకూర కట్ట అక్కడ పెట్టాను, అవి వేటకి తినండి చాలు. మీకు పల్చగా మజ్జిగ చేసిస్తాను, తాగి పడుకోండి. ఈ రోజుకి అదేనండి మీ మెను, అంతే.
బాలరాజు అర్థమైందా? ఇంకా తోటకూరట, నాలుగు ములక్కాళ్ళ ముక్కలట, తర్వాత పల్చటి మజ్జిగట, ఈ రోజుకి అదే మెనుట.